ఈరోజు మనకు ప్రపంచ నీటి దినోత్సవం. ప్రపంచ నీటి దినోత్సవం అని అంటే మనం భావితరాలకు నీటిని కాపాడుకొని వాటిని వేస్ట్ చేయకుండా ఉంచుకోవాలని చెప్పి ఈరోజు మనం వరల్డ్ వాటర్ డే జరుపుకోవడం జరుగుతుంది. అయితే మనం ఇంతకుముందు ఎట్లయితే మనం డబ్బులను ఎట్లా అవసరం ఉన్న మేరకే ఖర్చు పెడతామో, అకౌంట్లో వేసుకొని ఏది అవసరమైతే అది ఎట్లాగా తీసుకొని వాడుకుంటున్నామో, భద్రంగా కాపాడుకుంటున్నామో, నీళ్లను కూడా మనం అట్లా కాపాడుకోవాలి. నీటిని ఎందుకంటే నీటిని వృధా చేస్తే మనకు ముందు భవిష్యత్తు కాలంలో మనకు నీరు లేకుండా అవుతుంది. చాలా స్నానాలు చేయడానికి కానీ తాగడానికి కానీ ప్రతి ఒక్క దానికి నీటి ఇబ్బందులు బాగా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటి నుండే మనం చాలా పొదుపుగా వాడుకొని చాలా పొదుపుగా వాడుకొని మనం వాటిని కాపాడుకోవాలి. మనం ఏది ఉన్నా లేకపోయినా బ్రతకగలుగుతాం, కానీ పొద్దున్న లేచి నుండి ఎన్నో రకాల అవసరాలకు నీటిని వాడతాం. ఏ పని చేయాలన్నా నీరు లేనిది మనకు పని ముందుకు సాగదు. మళ్ళీ ఇంకొకటి ఏంటిదనంటే ప్రతి ఒక్కరు బ్రతకాలన్నా పక్షులు కానీ జంతువులు కానీ ప్రతి ఒక్కటి ఏది బ్రతకాలన్నా నీరు అవసరం. నీరు లేనిది ఒక్క రోజు కాదు కదా, ఒక గంట కూడా మనము జీవించలేం. కాబట్టి నీరుని వృధా చేయకుండా చాలా జాగ్రత్తగా వాడుకోవాలని పిల్లలకు మనం ప్రతిజ్ఞ చేసినామా? పిల్లలు తెలిసిందా మీకు నీటిని వృధా చేయకుండా వాడుకోవాలని? ప్రతి ఒక్కరం ఇప్పుడు నీరు మనకు నల్లలు ఇప్పినామనంటే దాన్ని బంద్ చేసుకోవాలి, వెంటనే బంద్ చేసుకోవాలి ఎక్కడన్నా కోరుకుంటున్నాం.
సంస్థ మా పాఠశాలను ఎన్నుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా పాఠశాలను ఎన్నుకొని మా దగ్గర బోర్ కూడా లేదు. మా కేబీ కాలనీలో అందరు నల్లలు, పొద్దున్న లేవగానే నల్లలు. ఒక రోజు ఏమవుతుందంటే నీళ్లు వస్తున్నాయా అంటే నీళ్ళు వస్తలేవు, లేట్ అయింది ఇట్లా చెప్తుండే. వెనుకట మనము అద్దె ఇంటికి పోవాలంటే అలా నీళ్ళు సౌకర్యం ఉన్నదా లేదా అని తెలుసుకునేది. అరే నీళ్ళు సౌకర్యం ఉందా లేదా, అలా నీళ్లు ఉన్నాయా లేదా, ఇల్లు చక్కగా ఉన్నా లేకున్నా సరే నీరు. ఒక్కొక్క రోజు మీరు ఎంత ఇబ్బంది పడతారా బాటిల్ లేకపోతే, నీళ్ళు లేవు మేడం, నీళ్ళు లేవు మేడం, నీళ్ళు లేవు. అందుకే ఇవాళ నీటి దినోత్సవం. ఇవాళ ఏంది మార్చి 22. నీటిని జాగ్రత్తగా ఉండాలి. మేము ఒక 20-30 సంవత్సరాలు అయిపోయింది, వచ్చే భవిష్యత్ అంతా మీదే. మీరు బాగా నీటిని పొదుపుగా వాడాలి. మీది పొదుపుగా వాడాలి అంటే అవసరం ఉన్నంత మేరకే వాడుకోవాలి. నల్ల తిప్పి రావడము ఇలాంటివి చేయొద్దు, మీకే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ బాకెట్లు పట్టుకొని బిందెలు పట్టుకొని నీళ్ళు ఎక్కడ ఉన్నాయని వెతకాలి. దానికోసము నేను అక్షయకు ఒక 4 వాక్యాలు రాసిచ్చిన, ఆమె చెప్తుంది.
Good morning everyone. My name is Akshay. I am studying in 5th class. Today is World Water Day. Water is important for all living things. Today is 22 March. We are celebrating World Water Day. We need water to live. We drink water every day. Water keeps us healthy. Plants and animals also need water. Water is important for the earth. It helps the land stay green. We cannot live without water. Fish and animal living in water. Water helps plant grow. Thank you all.
చెప్పింది కదా, వాటర్ని ఎట్లా వాడుకోవాలి, వాటరు జంతువులకు అవసరము, అన్నిటికీ అవసరము, మనం నిత్య అవసరాలు వాటర్ తోటే అని చెప్పి చెప్పింది కదా. స్నానం చేయాలన్నా ఏం చేయాలన్నా. ఇంకొక వాక్యాలు తెలుగులో చెప్పురా.
నీటి చుక్క విలువైనదే. నీటిని పొదుపుగా వాడుకుందాం. మనం అవసరం మేరకే మాత్రమే నీటిని వినియోగిద్దాం. నీరు ఎక్కడైనా పంపులు, నల్లాలు వృధా అవుతుంటే వెంటనే మున్సిపాలిటీ అయినా పంచాయతీ వారికి తెలియజేయండి. నల్లాలు వదిలేసి పనులు చేయకండి. బకెట్లో పట్టుకొని నీటిని వాడండి. వాడుకున్న నీటిని మొక్కలకు మళ్లించండి. వర్షపు నీరు కాకుండా ఇంకుడు గుంత ద్వారా భూగర్భ జలాలను భూగర్భ జలాలని వృద్ధి పారుదాం.
భూగర్భ జలాలకి వృద్ధి
థీమ్ ఉంటుంది. ఈ సంవత్సరం థీమ్ ఏంది చెప్పిన నేను, 22nd March World Water Day. ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఉంటుంది. వాటర్ను సేవ్ చేస్తే ప్రపంచాన్ని సేవ్ చేసినట్టే కదా. సేవ్ గ్లేసియర్స్ అనండి ఒకసారి. సేవ్ గ్లేసియర్స్ అంటే ధ్రువ ప్రాంతాలను రక్షిద్దాం. ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువంలో మంచు ఉంటుందని చెప్పిన కదా. వాటిని ఎందుకు రక్షించాలి? అవి అనవసరంగా కరిగినాయి అనుకో, ఏమవుతుంది? మొత్తం వరదంతా వచ్చి మన ఊళ్ళను ముంచేస్తుంది. వరదలు, అనవసరమైన వరదల కారణం కూడా నీళ్ళే. ఆ నీరంతా ఉత్తర దక్షిణ ధ్రువాల్లో గడ్డగట్టి ఉంది. ఆ గడ్డలను మనం కరిగించే తప్పుడు పనులు ఏం చేస్తున్నాం? తప్పుడు పనులు ఏం చేస్తున్నాం? వాటర్ కాకుండా వాతావరణ కాలుష్యం చేస్తున్నాం కదా. చెప్పిన తెల్లారి లేస్తే ఏం వాడతాం మనం? ప్లాస్టిక్.